Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో మన కమెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను ఫుల్గా చూడండి. ఇంతకుముందు ఈ రెడ్ బ్లౌజ్ అయితే నేనే కటింగ్ చేసి కుట్టానమాట. సో వీళ్ళు అప్పటి నుంచి ఇంకా మన దగ్గర అయితే ఈ కస్టమర్స్ అయితే మన దగ్గర కుట్టించుకుంటారు ఎప్పుడూను. ఇంకెవరికి ఇచ్చినా కుదరట్లేదంట. సో మన దగ్గర అయితే ఒకసారి కుదిరితే చాలు ఫ్రెండ్స్. ఇంకా అలవాటు అయ్యిందనుకోండి, మంచిగా కుడితే వాళ్ళకి ఇంకా మా కస్టమర్స్ అనేవి ఎక్కడికి వెళ్ళరన్నమాట, మనకి మళ్ళీ తెచ్చిస్తారు. ఇక్కడ వచ్చేసరికి నేను బ్లౌజ్ పెట్టాను చూసారు కదా, బ్లౌజ్ పొడుగు వెడల్పు ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసరికి పొడుగు అయితే 15, వెడల్పు వచ్చేసరికి ఖర్చులతోని 12 ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసరికి పైన మెడ అయితే 2 పెట్టుకోవాలి. మామూలు సైజు వాళ్ళందరికీ 2 పెట్టుకోవాలి. ఎక్కువ 36 వరకు పెట్టుకుంటే సరిపోద్ది అన్నమాట ఫ్రెండ్స్. చెస్ట్ 36 ఉన్నంత వరకు అయితే ఇది సరిపోతుంది అన్నమాట. అంటే ఒక 29 నుంచి 29, 30 నుంచి 36 వరకు మధ్యలో ఉన్న వాళ్ళకైతే మెడ 2 పెట్టుకుంటే సరిపోద్ది. కిందనైతే మన డీప్ పెట్టుకుని ఎంతైతే అంత, కింద వైపు 2.5 పెట్టుకోవాలి, పై వైపు అయితే 2.5 పెట్టుకోవాలి, 2 2.5. పైన చూసారు కదా 2. భుజాలు వచ్చేసరికి ఎప్పుడైనా 3 పెట్టుకోవాలి. కొంతమంది భుజం చిన్నగా పెట్టుకుంటారు కదా, అప్పుడు వాళ్ళు కుట్టినప్పుడు కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి నేను ఒక స్కేల్ అయినా యూస్ చేసుకోండి, లేకపోతే నాకు టేప్ అలవాటు అన్నమాట. సో టేప్తో అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి చంక భాగం డౌన్ వచ్చేసరికి 6 పెట్టాను. ఆ మధ్యలోనే అయితే రౌండ్ కోసం ఒక 1 ఇంచ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి మెడ దగ్గర పైన 2 పెట్టానని చెప్పాను కదా, ఇక్కడ 2.5 అయితే కిందకు పెట్టి స్ట్రైట్గా ఒక గీత అయితే కొట్టేసుకొని ఇక్కడ ఒక చిన్న రౌండ్ అయితే ఇచ్చేసుకుందాము. ఇక్కడ చూడండి మీకు ఏ మోడల్ కావాల్సితే ఆ మోడల్ నెక్ అయితే పెట్టుకోవచ్చు. కానీ ఈ కస్టమర్లు అయితే ఓన్లీ రౌండ్ అయితే పెట్టమన్నారన్నమాట. సో రౌండ్ అయితే పెడుతున్నాను. పైకి పెట్టుకుంటారు, ఎక్కువ డీప్ పెట్టుకోరన్నమాట వాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టుకుంటారు, కొంతమంది డీప్ పెట్టుకుంటారు, కొంతమంది డీప్ పెట్టుకోరన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి నేను 2 గీతలు పెట్టాను కదా, అక్కడ వరకు కట్ చేసుకుందాం అనుకున్నాను. మళ్ళా ఖర్చుకు పోతుంది అనేసి ఖర్చుకైతే పెట్టాను అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి మనం బ్యాక్ సైడ్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే చిన్న హ్యాండ్స్ అయితే అటువైపు నుంచి కట్ చేసుకోవచ్చు. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఇటువైపు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. పొడుగు హ్యాండ్స్ అయినా పొట్టి హ్యాండ్స్కి అయితే అటువైపు, పొడుగు హ్యాండ్స్కి అయితే ఇటువైపు పెట్టుకోవాలి. మళ్ళీ లావుగా ఉన్న వాళ్ళకి కూడా ఇటువైపే పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి కింద చూసారు కదా, ఎత్తు దిగుళ్ళు ఉన్నప్పుడైతే మనం కొంచెం ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను అనమాట. బ్లౌజు అయితే ఇది మెయిన్, ఇది పెట్టేసిన తర్వాత అది కట్ చేసుకుంటాను. అందుకనేసి ఇక్కడ వీడియో కూడా మీకు యూజ్ అవుతుంది కదా, ఎవరికైనా కొత్త వాళ్ళు నేర్చుకుంటారు కదా అని ఉద్దేశంతో అయితే నేనైతే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, కనిపిస్తుంది కదా క్లియర్గా మీకు. ఇక్కడైతే హ్యాండ్స్ పొడుగైతే 9 వచ్చింది. అక్కడి నుంచి ఇటువైపు కూడా 9 పెట్టుకొని అక్కడ మధ్యలో 3 3.5 అయితే డౌన్ చేసుకొని పైన అయితే ఇలా అయితే పెట్టుకున్నాను. చిన్న కటింగ్ పెట్టుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ కాసేమో మనం కొంచెం లోతు తీసుకుంటాం కదా, నేను అతుక్కున్న తర్వాత ముక్కలు కొంచెం పడతాయి లైట్గా, అవి అతికిన తర్వాత పెడతానమాట లోతు. ఇక్కడ వచ్చేసరికి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అయితే సేమ్ మనం బ్యాక్ సైడ్ది క్రాస్ రావాలి కదా, ఇది క్రాస్ జాయింట్ కాబట్టి క్రాస్గా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి క్రాస్ అనేది వస్తుంది. స్ట్రైట్గా పెట్టుకున్నాం అనుకోండి స్ట్రైట్గా వస్తుంది, క్రాస్గా పెట్టుకుని క్రాస్గా వస్తుంది అన్నమాట బ్లౌజ్ అనేది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసరికి ఎటువైపు ఇటువైపు అటువైపు నేను గీతలు అవి పెట్టాను కదా, ఆ గీతల మధ్యలో నుంచి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మడత అయితే కొంచెం 2 ఇంచెస్ పెడుతున్నాను. కిందనైతే ఒక చిన్న మార్కింగ్ అయితే పెట్టాను మెడ దగ్గర నుంచి స్ట్రైట్గా ఉండడానికి కోసం. ఇక్కడ చూడండి, చాలామందికి కొంతమందికి ఇక్కడ వచ్చేసరికి కొంతమందికి రౌండ్ దిగిపోద్ది, లేకపోతే పైకి వెళ్ళిపోద్ది. అలా వెళ్ళకుండా రాకుండా చూడండి నేనైతే ఏ విధంగా అయితే పెడుతున్నానో ఒకసారి మీరు కూడా అలాగే ట్రై చేయండి. మీరు ఎలా ట్రై చేస్తారో, మీరు ఎలా కటింగ్ చేస్తారో అనేది మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి మన వీడియోకి ఫ్రెండ్స్. ఏ ఊరు నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మెడ అయితే తీసేసాను కదా, చెస్ట్ లెంత్ ఎంత ఉందో అంతా చూసుకోవాలి. కరెక్ట్గా చూసుకుంటే కిందకి సాగినట్టుగా ఉండదు, నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం ఫస్ట్ మార్కింగ్ పెట్టి కటింగ్ చేసుకునే విధానంలోనే బ్లౌజ్ ఉంటుంది. జాగ్రత్తగా చూసుకొని ఫస్ట్ మనం మార్కింగ్ అయితే ఒకసారికి 2 సార్లు చూసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటే కుట్టడం పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చంక డౌన్ కూడా పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్కి అయితే తర్వాత తీసుకున్నా పర్వాలేదు. ఇక్కడ వచ్చేసరికి చూడండి, నేనైతే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వేస్తాను. ఎలాగా కుట్టుకోవాలో మార్కింగ్ బట్టి కుట్టేసుకోవచ్చు అన్నమాట ఈ బ్లౌజ్ అనేది.
ఇక్కడ వచ్చేసరికి నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడ షేప్ పట్టి ఉంటుంది కదా, షేప్ పట్టి ఎంత తీసుకోవాలో చూడండి ఒకసారి. దాని మీద ఒక 1 ఇంచు తక్కువ అయితే సరిపోద్ది. 4 ఇంచీల వరకు అయితే పెట్టాను. ఆ తర్వాత ఈ చివరికి మనకి లెంత్ ఎంత కావాల్సితే అంత 11 అయితే పెట్టాను. ఈ చివర 3 పెట్టుకోవాలి, మధ్యలో ఒక 3 పెట్టుకొని ఇక్కడ 4 ఇంచి పెట్టుకొని అక్కడ చిన్న మార్కింగ్ పెట్టుకొని అక్కడ నుంచి 3 అయితే పెట్టుకున్నాను. 4 నుంచి 3లోకి రావాలి. ఈ 3 నుంచి 3లోకి వస్తే క్రాస్ అయితే అదే షేప్ పట్టి అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం కుట్టుకొని వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత చూసుకోవచ్చు కూడా. ఇక్కడ వచ్చేసరికి చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకుందాము. ఈ మార్కింగ్ ఎలా వేసుకోవాలి అంటే ఫస్ట్ మనం ఒక టేప్ తీసుకొని ఈ కింద ఉక్స్ పట్టి ఉంటుంది కదా, అక్కడ వచ్చేసరికి 3 2 తీసుకోవాలి. రెండిట్ల మధ్యలో ఒకటి పెట్టుకొని చూడండి ఈ విధంగా నేనైతే దీనికి 2 పెట్టాను. మరీ పైకి పెట్టాం 2.5 అయితే కొంచెం షేప్ అయితే పైకి వచ్చేస్తుంది. అందుకే ఈవిడ కొంచెం లావుగా ఉన్నారు కాబట్టి 2 పెట్టాను. సన్నంగా ఉన్న వాళ్ళకైతే కొంచెం 2.5 అయితే పెట్టుకోవాలి పైకి. సో ఈ విధంగా మార్కింగ్ వేసాను కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకుంటే కరెక్ట్గా షేప్ పట్టీలు అయితే బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి 3 అయితే పెట్టుకున్నాను. ఇటువైపు ఉక్స్ కాజ కొడతాం కదా, రెండిట్ల మధ్యలో పెట్టుకొని మార్కింగు ఇలా తీసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, షేప్ పట్టీలు కూడా అయిపోయి. ఇంకా హ్యాండ్స్, ఈ హ్యాండ్స్కి కొంచెం ఇక్కడ వచ్చేసరికి అతుకులు అయితే వస్తుంది, సరిపోదు కాబట్టి నేనైతే మనం అతుకులు కూడా ఎలాగేసుకోవాలో మొక్క ఎలా తీసుకోవాలో ఒకసారి చూడండి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి బ్యాక్ సైడ్ మరి అదే హ్యాండ్ వర్క్ చేయడానికి మొక్క అతికించాలి కదా, సో అదైతే నేనైతే అంచుల సైడ్ అయితే తీస్తున్నాను. ఇంకా కొంచెం చాలకపోతే ఎక్స్ట్రా ఉంటే అంచులు ఉంటాయి కదా, అంచుల వైపు అయితే హ్యాండ్ వర్క్ చేసుకోవడానికి కలిసి వస్తుందని నేనైతే ఇలా కటింగ్ చేస్తున్నాను. చూసేయండి. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్కి అదే హ్యాండ్స్కి అయితే ఎక్స్ట్రా పీసెస్ అయితే తీసుకొని మిగతా ఉంటాయి కదా ఆ ముక్కలు వచ్చేసరికి మెడకి ఉంచుకోవాలన్నమాట. సో నేనైతే చూడండి తీస్తున్నాను. కొంచెం ఇవిడి లావుగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం వెడల్పు తీసుకున్నా కొంచెం ముక్కలున్నా పర్వాలేదు అని ముందైతే చిన్న తీసుకుంటే మళ్ళా మాట మాటకి మనం కట్ చేసి కుట్టుకోలేం కాబట్టి ఫస్ట్ అయితే చూసుకోవాలన్నమాట కటింగ్ చేసుకున్నప్పుడు. ఇక్కడైతే చూడండి ఇలా అయితే హ్యాండ్ వచ్చింది.
మిగతా ముక్కలన్నీ జాగ్రత్త దాచుకోవాలి బ్లౌజ్ కుట్టే వరకు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Bye bye.